నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ గమ్మీస్ వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
తెలంగాణలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించేందుకు తెలంగాణ సీఎం రేవంత్ సర్కార్ సిద్ధమవుతోంది. ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్ నిన్న సీఎస్ను కలిసి రిజర్వేషన్ల వివరాలను అందించింది. ఈ రిపోర్టు ఆధారంగా ప్రభుత్వం మరో వారం 10 రోజులలో రిజర్వేషన్లను ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే బీసీ రిజర్వేషన్లను ఎంతమేర అమలు చేస్తారనే అంశంపైన ఉత్కంఠ నెలకొంది. అయితే వచ్చే నెల మొదటి వారం నుంచి బోర్డు ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలను నిర్వహిస్తారా లేదా మరో 3 నెలలు ఆగుతారా అన్న అంశంపైన ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలైంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ, ఇతర పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికలలో తమ హవా కొనసాగించేందుకు ఇప్పటి నుండే కసరత్తు ప్రారంభించాయి. మొదటగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉండడంతో అభ్యర్థులను ఎంపిక చేసేందుకు పార్టీలు సమాయత్తమయ్యాయి. పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఓటర్ జాబితా, పోలింగ్ కేంద్రాల గుర్తింపు, బ్యాలెట్ పెట్టెలు, బ్యాలెట్ పేపర్లు, ఎన్నికల సామాగ్రి వంటివి సిద్ధం చేసుకున్నారు. నోడల్ అధికారులను నియమించారు. ఎన్నికల సామాగ్రిని మండలాలకు తరలించడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. పంచాయతీ ఎన్నికలు 2 విడతలలోనే పూర్తి చేయనున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ఓవైపు పట్టభద్రుల, ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలు, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల ఏర్పాట్లలో జిల్లా యంత్రాంగం బిజీ అయింది. ఈ నెల 27న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగనుండగా సిబ్బంది నియామకం, పోలింగ్ కేంద్రాల ఏర్పాటు, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు జరిగేలా చూసుకోవడంలో అధికారులు బిజీ అయ్యారు. మరోవైపు పంచాయతీ ఎన్నికలు, మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుండటంతో అందుకు సంబంధించిన ఏర్పాట్లలో అధికారులు తీరిక లేకుండా పనిచేస్తున్నారు. పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఆ శాఖ అధికారులు కుస్తీ పడుతుండగా మండల, జిల్లా పరిషత్ ఎన్నిక పనుల్లో జిల్లా పరిషత్ అధికారులు నిమగ్నమయ్యారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ నెల 27న జరిగే పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలపైన ఫోకస్ చేస్తూనే ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఆదేశాలు వచ్చినా పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. కాగా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల తేదీలు ఖరారంటూ సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్గా మారింది. గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల 10వ తేదీన విడుదల కాబోతుందని, 24న మొదటి విడత ఎన్నికలు, మార్చి 3వ తేదీన రెండో విడత ఎన్నికలు, మార్చి 10వ తేదీన మూడో విడత ఎన్నికలను నిర్వహించేందుకు ఈసీ సిద్ధమైనట్లుగా ప్రచారం సాగుతోంది.
అయితే ఎన్నికల కమిషన్ ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్పై అధికారిక ప్రకటన చేయలేదు. ఈ రిపోర్టు ఆధారంగా ప్రభుత్వం మరో వారం 10 రోజులలో రిజర్వేషన్లను ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే బీసీ రిజర్వేషన్లను ఎంతమేర అమలు చేస్తారనే అంశంపైన ఉత్కంఠ నెలకొంది. అయితే వచ్చే నెల మొదటి వారం నుంచి బోర్డు ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలను నిర్వహిస్తారా లేదా మరో 3 నెలలు ఆగుతారా అన్న అంశంపైన ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.